దేవుడు ఏ దేవుడైతే మానవుని చేత సిలువ వేయబడ్డాడో అదే దేవుడు మానవులకి తీర్పు తీర్చడానికి రాబోతున్నాడు. ఏ దేవుడినైతే ఈ రోజున వెక్కిరిస్తున్నారో అదే దేవుడు రేపటి రోజున మానవులకి తీర్పు తీర్చబోతున్నాడు. ఏ దేవుడినైతే మనుషులు చేతగాని వ్యక్తి అనుకుంటున్నారో ఆ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు రేపు భూలోకానికి తీర్పు తీర్చబోతున్నాడు. ప్రియ సహోదరుడా, మరణము నుంచి మనుషులను విడిపించగలిగేది ఆయన ఒకడే. ఈ రోజున నవ్వుతున్న వారు రేపు ఏడుస్తారు అని బైబిల్ చెప్పుచున్నది. ఈ రోజున దుఃఖపడుతున్న వారు రేపు ఆనందిస్తారు అని బైబిల్ చెప్పుచున్నది. నీతి కొరకు ఆకలి దప్పులు కలవారు ధన్యులు, వారు దేవుడి రాజ్యంలో స్వతంత్రించుకుంటారని బైబిల్ చెప్పుచున్నది. ప్రియ సహోదరుడా, పాపము చేయువాడు నిశ్చయముగా నాశనమగును అని బైబిల్ చెప్పుచున్నది. The world is going to be end. ఈ లోకము ముగించబడిపోతున్నది. ఈ లోకము, లోకపు నటన ముగించబడబోతున్నది. ప్రియ సహోదరుడా, the judgment is upon us. దేవుడి యొక్క తీర్పు మన మీద ఉన్నది. ప్రియ సహోదరుడా, మానవులను రక్షించుటకు దేవుడు తన ప్రియ కుమారుడైన క్రీస్తును పంపించాడు. నా ప్రియ సహోదరులారా, భూమికి తీర్పు నియమించబడి ఉన్నది. ఈ లోకమునకు తీర్పు నియమించబడి ఉన్నది. ఈ లోకమునికి శాసనమును దేవుడు నియమించి ఉన్నాడు. ప్రియ సహోదరుడా, ఏ దేవుడైతే మానవుల పాపముల నిమిత్తమైతే మరణించాడో అదే దేవుడు రేపు మానవులకి తీర్పు విధించబోతున్నాడు. మానవులకి తీర్పు విధించబోతున్నాడు. ప్రియ సహోదరుడా, ప్రతి మానవుడు దేవుడి చేత పట్టబడబోతున్నాడు. ప్రతి వానికి తీర్పు సిద్ధముగా ఉన్నది. ప్రియ సహోదరుడా, నీ చెడు క్రియలను విడిచిపెట్టని పక్షములో నీకు నిశ్చయముగా తీర్పు ఉన్నదని బైబిల్ చెప్పుచున్నది. దేవుడి ఎదుట మానవులకు తీర్పు ఉన్నది. ఆ తీర్పు నుంచి నువ్వు రక్షించబడాలంటే యేసు క్రీస్తు వారి ద్వారానే. దేవుడి యొక్క సత్యవాక్యం ఈ విధంగా చెప్పుచున్నది, జీవము కలిగిన దేవుడు ఒక్కడే.